మీ ప్రార్థన అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించాల్సిన నెంబరు ఏడు సున్నా మూడు రెండు మూడు ఏడు ఎనిమిది ఒకటి ఐదు నాలుగు. దైవ సేవకులు పాస్టర్ Benjamin Garu.
దేవుని యొక్క వాక్యం చదువుకుందాం. దేవుని యొక్క యోహాను సువార్త రెండో అధ్యాయము మొదటి నుండి పదకొండు వచనాలు అందరం కలిసి చదువుకుందాం. యోహాను సువార్త రెండో అధ్యాయము మొదటి నుండి పదకొండు వచనాలు అందరం కలిసి చదువుకుందాం. మూడవ దినమున గలిలయలోని కానా అను ఊరిలో ఒక వివాహం జరిగెను. యేసు తల్లి అక్కడ ఉండెను. యేసును ఆయన శిశువులను వివాహమునకు పిలువబడిరి. ద్రాక్షరసం అయిపోయినప్పుడు యేసు తల్లి వారికి ద్రాక్షరసము లేదని ఆయనతో చెప్పగా, యేసు ఆమెతో, అమ్మా, నాతో నీకేమి, నా సమయము ఇంకనూ రాలేదనెను. ఆయన తల్లి పరిచారికులను చూసి, ఆయన మీతో చెప్పునది చేయుడనెను. యూదుల శుద్ధీకరణ ఆచార ప్రకారము రెండేసి మూడేసి రాతి మూడేసి తూములు పట్టు ఆరు రాతి బాణలు అక్కడ ఉంచబడి ఉండెను. యేసు ఆ ఆ బాణలు నీళ్లతో నింపుడని వారితో చెప్పగా, వారు ఆ వాటిని ఆ అంచుల మట్టుకు నింపిరి. అప్పుడు ఆయన వారితో, మీరిప్పుడు ముంచి విందు ప్రధాని యొద్దకు తీసుకొని పోవుడని చెప్పగా, వారు తీసుకొని పోయిరి. ఆ ద్రాక్షరసం ఎక్కడ నుండి వచ్చెనో ఆ నీళ్లు ముంచి తీసుకొని పోయిన పరిచారకులకే తెలిసి ఉన్నది కానీ విందు ప్రధానికి తెలియక పోయెను. గనుక ద్రాక్షరసము ఆ నీళ్లు రుచి చూసినప్పుడు ఆ విందు ప్రధాని పెళ్లి కుమారుని పిలిచి, ప్రతివాడును మొదట మంచి ద్రాక్షరసం పోసి జనులు మత్తుగా ఉన్నప్పుడు జబ్బురసం పోయి పోయును. నీవైతే ఇదివరకును మంచిది ద్రాక్షరసం ఉంచుకొని ఉన్నావని అతనితో చెప్పెను. గలిలయలోని కానాలో యేసు ఈ మొదటి సూచకక్రియ చేసి తన మహిమను బయలుపరచెను. అందువలన ఆయన శిష్యులు ఆయన యందు విశ్వాసముంచిరి. దేవునికి మహిమ కలుగునుగాక. మన విడికిడిలో దేవుడి వాక్యాన్ని నెరవేర్చునుగాక. కనాను ఊరిలో జరిగినటువంటి వివాహము జరిగినటువంటి వివాహము కాబట్టి ఈ వివాహంలోనే మరియమ్మ అక్కడ ఉంటూ వచ్చింది.
యేసును, యేసు ప్రభువారి శిశువులను అక్కడికి పిలువబడుతూ వచ్చారు. అయితే పెళ్లి విందు జరుగుతుంది. పెళ్లి వింటి వారు అందరికీ ద్రాక్ష రసం పోస్తున్నారు. అయిపోతూ వచ్చింది. దరిదాపుగా మరియమ్మక ఇంటి వారు చెప్పి ఉండవచ్చు. అయితే ప్రభు నేరుగా మరియమ్మ వచ్చి యేసు ప్రభు వారికి చెప్తుంది. చూడండి ఏముంటుంది, రెండు మూడు. ద్రాక్షరసం అయిపోయినప్పుడు యేసు తల్లి వారికి ద్రాక్షరసము లేదని ఆయనతో చెప్పగా, యేసు ఆమెతో, అమ్మా నాతో నీకేమి, నా సమయం ఇంకనూ రాలేదనను. కాబట్టి యేసు ప్రభువారు ఏమన్నా ద్రాక్షరసం తయారు చేసే ఆయన వ్యాపారస్తుడా? ఈ లోకంలో యేసు ప్రభువారు ఏమన్నా ద్రాక్షరసం ఎక్కడన్నా తయారు చేశాడా? అలా బైబిల్లో ఏడన్నా రాయబడి ఉందా? మరి మరియమ్మ వచ్చి ఎందుకు యేసు ప్రభువారికి ఆ మాట చెప్తుంది? అయ్యా వారికి ద్రాక్షరసం అయిపోయిందట, సహాయం చేస్తావా అని ఎందుకు చెప్తుంది? అయితే మరియమ్మ యేసు ప్రభువారు దేవుని కుమారుడని విశ్వాసం ఉంచింది. ఆమె గర్భములో పుట్టకమునుపే, ఆమె గర్భములోకి రాకమునుపే, ఆమెకు వివాహమైన తర్వాత వారిద్దరు ఏకం కాకమునుపే పరిశుద్ధాత్మ శక్తి అయిన ఆమెను కమ్ముట ఆమె చూస్తూ వచ్చింది. పుట్టబో శిశువు పరిశుద్ధుడై ఉండి సర్వోన్నతుడైన దేవుని కుమారుడు అనబడునని ఆమెకు ముందుగానే దేవదూతల ద్వారా చెప్పబడుతూ వచ్చింది. కాబట్టి ఆమె యేసు ప్రభువారిని కంటూ వచ్చింది. కానీ యేసు ప్రభువారు దేవుడు కుమారుడని, దేవుని వరాన ఆమె కడుపులో పుట్టాడని, ఈ లోకానికి పాపులను రక్షించటానికి, పాపులందరినీ పరలోకం చేర్చుట కొరకై, పాపులందరినీ నీతిమంతులుగా చేసుట కొరకై, దోషులందరినీ నిర్దోషులుగా చేసుట కొరకై ఈ లోకానికి వచ్చిన లోక రక్షకుడని ఆమె విశ్వాసం ఉంచింది. ఈయన దేవుని చేత దేవుడితో సమానంగా ఉండి పరలోకంలో దేవునితో నిత్యము స్తుతించబడుతున్నవాడు, కేవలం మాన పాప పరిహారం కొరకే ఈ లోకానికి వచ్చాడని ఆ అమ్మ విశ్వాసం ఉంచింది గనుక వెళ్ళి చెప్తుంది. కుమారుడికి చెప్పినట్టు చెప్పట్ల, దైవ కుమారుడికి చెప్పినట్లు చెప్తుంది. చూడండి ఏమంటుంది, అయ్యా వారికి ద్రాక్షారసం అయిపోయిందట అంటుందన్నమాట. అంటే యేసు ప్రభు ఆమెతో అన్నాడు, అమ్మా నా సమయము నాతో నీకేం పని, నా సమయం ఇంకనూ రాలేదు అన్నాడు. చూడండి, మనం ఏదైనా గప్పుకొని చెప్తే ఎవరన్నా చెయ్యలేదనుకో, మనకి అనుకూలమైన సమాధానం చెప్పలేదనుకో, మనం బాధపడతాం. బాధపడొద్దు. దేవుని బిడ్డలుగా, దేవుని ప్రజలుగా మనం బాధపడొద్దు. సమస్తం సమకూడే మేలుకే జరుగుతున్నాయి. కాబట్టి మరియమ్మ ఇక్కడ బాధపడలే. అయితే పరిచారకుల్ని పిలిచింది, అక్కడ పనిచేసేవారిని పిలిచింది. పిలిచి ఏం చెప్తుంది, అయ్యా ఈయన చెప్పినట్లు చేయండి, ఈ ఈ యేసు ప్రభువారు ఏం చెప్తే అది మీరు చేయండి, ఖచ్చితంగా చేయండి అని చెప్పి చెప్తూ వచ్చింది. చూడండి యేసు ప్రభువారు ఏం చెప్తున్నాడు, ఆయన తల్లి ప ఆరో వచ్చ ఐదు ఆరు ఆయన తల్లి పరిచారకులను చూసి ఆయన మీతో చెప్పునది చేయుడనెను. యూదుల శుద్ధీకరణ ఆచార ఆచార ప్రకారము రెండేసి మూడేసి తూములు పట్టు రాతి ఆరు రాతి బాణలు అక్కడ ఉంచబడి ఉండెను. యేసు ఆ బాణలు నీళ్లతో నింపుడని వారితో చెప్పగా వారు వాటిని అంచుల మట్టుకు నింపుతూ వచ్చారు. చూడండి, ఎప్పుడైతే యేసు ప్రభువారు చెప్పేదాకా ఆ పరిచారికలు చూస్తూ ఉన్నారు. మరియమ్మ చెప్పింది ఆయన తల్లి ఎలా చేస్తాడు, ఏం చేస్తాడు, ఎలాంటి అద్భుతం చేస్తాడని ఆ పరిచారకులంతా కూడా అక్కడ ఉన్నవారు చూస్తున్నాడు. ఏం చెప్పలే ప్రభు, మీరు వెళ్ళి ఆ రాతి బాణల్ని అంచుల మట్టుకు నింపేయండి అని చెప్పాడు. వాళ్ళు అంచుల మట్టుకు నింపుతూ వచ్చారు. ఆరు రాతి బాణల్ని అంచుల మట్టుకు నింపుతూ వచ్చారనమాట. ఎప్పుడైతే అంచుల మట్టుకు నింపుతూ వచ్చారో అంచుల మట్టుకి నింపుతూ వచ్చారు. చూడండి, ఇప్పుడు రాయబడిన మాట చదువుకుందాం. ఎనిమిది తొమ్మిది. అప్పుడు ఆయన వారితో, మీరిప్పుడు ముంచి విందు ప్రధాని యొద్దకు తీసుకొని పోవుడని చెప్పగా వారు తీసుకొని పోయిరి. ఆ ద్రాక్షరసం ఎక్కడి నుండి వచ్చెనో ఆ నీళ్లు ముంచి తీసుకొని పోయిన పరిచారకులకే తెలిసినది కానీ విందు ప్రధానికి తెలియకపోయెను. గనుక ఆ ద్రాక్షరసమైన నీళ్లను రుచి చూసినప్పుడు ఆ విందు ప్రధాని పెళ్లి కుమారుణ్ణి పిలిచి అంటున్నాడు. చూడండి, కాబట్టి పది వచనం కూడా చదువుకుందాం. ప్రతివాడును మొదట మంచి ద్రాక్షరసం పోసి జనులు మత్తుగా ఉన్నప్పుడు జబ్బురసము పోయును. నీవైతే ఇదివరకును మంచిది ద్రాక్షరసం ఉంచుకొని ఉన్నావని అతనితో చెప్పాను. చాలు. కాబట్టి దేవుడు యేసు ప్రభువారు అంచుల మట్టుకు నింపండి, అంచుల మట్టుకు నింపి నింపండి అని చెప్పారు. ఎప్పుడైతే పరిచారకులు అంచుల మట్టుకు నింపుతూ వచ్చారో ఏం చేశాడు? నింప నింపబడిన తర్వాత రాతి బాణల్ని ఇప్పుడు ఆ పరిచారకులు మళ్ళా ఆయన యొద్దకు పిలిచి, మీరు ఇప్పుడు తీసుకెళ్ళి అందరికి పోయండి, ఇందు ప్రధానికి కూడా పోయండి అని చెప్పారు. వారు ఆ నీళ్ళను తీసుకెళ్తూ వచ్చారు. మరి తీసుకెళ్ళేటప్పుడు ద్రాక్షరసంగా మారాయో మనకు తెలియదు, తీసుకెళ్తూ ఉండగా ద్రాక్షరసంగా మారినాయో మనకు తెలియదు. కానీ పరిచారకులు విశ్వాసముతో ఆ ఉత్తి నీళ్ళనే తీసుకెళ్ళి విందు ప్రధానికి పోస్తూ వచ్చారు. అక్కడున్న వారు అందరికీ పోస్తూ వచ్చారు. ఆ నీళ్లు ద్రాక్షరసంగా మారుటే కాదు, అత్యధికమైనటువంటి రుచికరంగా ఉంటూ వచ్చింది, రుచికరంగా ఉంటూ వచ్చింది. వారందరూ రుచి చూసి తాగినప్పుడు పెళ్లి కుమారుని పిలిచి, అయ్యా జ ప్రతి చోటకు మేము వెళ్తాం, పెళ్ళికి వెళ్తాం. వారు పెళ్ళికి వెళ్ళినప్పుడు ఏం చేస్తారు? మొదట మంచిది పోస్తారు, శ్రేష్టమైనది. ఆ తర్వాత జనులు జబ్బుగా ఉన్నప్పుడు నీళ్లు కలిపి పోస్తారు, సత్తువ లేనిది పోస్తారు. అయితే నీవైతే ఇది వరకును ఇప్పుడు మంచిదే పోస్తూ వచ్చావు, నువ్వెంత మంచివాడవో అని మెచ్చుకుంటూ వచ్చారనమాట. కాబట్టి ప్రభు ఎక్కడుంటే అక్కడ అద్భుతం జరుగుద్ది. ప్రభు ఎవరింట్లో ఉంటే వారి అక్రతలన్నీ తీర్చబడతాయి. ప్రభు ఎక్కడుంటే వారి అక్రతలన్నీ తీర్చబడతాయి. అందుకే ప్రభువును మన గృహములోకి ఆహ్వానించుకోవాలా, ప్రభువును మన గృహములోకి ఆహ్వానించుకోవాలా. అందుకని లోకంలో మత్తయి సువార్తలో శతాధిపతి అని ఒక అతను ఉన్నాడు. నా ఇంటికి రా ప్రభు అని పిలుచుకున్నాడు. మత్తయి యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం మీరు చదవండి. ఒక కుష్టి రోగి నా ఇంటికి భోజనానికి రండి ప్రభు అని పిలుచుకున్నాడు. ప్రభువును మనం పిలుచుకోవాలా ప్రార్థన ద్వారా. అయ్యా నా ఇంట్లో ఉండు, నా ఒంట్లో ఉండు, నా పొలంలో ఉండు, నా ఉద్యోగంలో ఉండు, నా పిల్లల జీవితంలో ఉండని మనం పిలుచుకుంటే మన ప్రతి ఒక్క అవసరత తీర్చబడుతుందన్నమాట. ఈ హిందూ ప్రధాని తాగి రుచి చూసి ఈ పెళ్ళి పెళ్ళి కుమారుని పిలిచి ఏం చేశాడు? మెచ్చుకుంటూ వచ్చాడు. ఇప్పుడు పదకొండు పదకొండో వచనం చదువుకుందాం. గలిలయలోని కానాలో యేసు మొదటి సూచక్రియ చేసి తన మహిమను బయలుపరిచెను. అందువలన ఆయన శిశువులు ఆయన యందు విశ్వాసముంచిరి. కాబట్టి యేసు ప్రభువారు తన మహిమను ఆ సూచక్రియ చేసి ఆయన మహిమను బయలుపరుస్తూ వచ్చాడు. అంటే ఏంటి? ఆయన మానవుడు కాదు, యేసు ప్రభువారు దేవు దైవ కుమారుడు. ఆయన ఎంత గొప్పవాడు, ఎంత శక్తిమంతుడో అనేది బయలుపరుస్తూ వచ్చాడు. ఎందుకు? మనం యేసుక్రీస్తు ప్రభువారి శక్తిని తెలుసుకొని, ఆయన మహిమను తెలుసుకొని, ఆయన బలాన్ని తెలుసుకొని, ఆయన మనం చెప్పినట్లు జీవిస్తే ఆయనతో కూడా మనం ఉండేదానికి యేసు ప్రభువారు చేస్తూ వచ్చాడు. యేసు ప్రభువారు ఈ లోకంలో ఏ కార్యం చేసినా, ఏది చేసినా తన ప్రజలు మారు మనసు పొంది పాపక్షమాపణ పొంది పరలోక రాజ్యం కొరకై సిద్ధపడుటకు చేస్తూ వచ్చాడు. ప్రభువు కలువరి సిలువ ఎక్కినప్పుడు కూడా ఆయన రక్తం కార్చి ప్రాణం పెట్టి చనిపోయి సమాధి చేయబడింది మన పాపముల కడుగుట కొరకే. ఏం చేసినా ఆయన ప్రజలు తన యందు విశ్వాసముంచి తన మాటల ప్రకారంగా జీవించి పరలోకం రావాలని ప్రభువు చేస్తూ వచ్చాడు. ప్రభువు ఒక్కడే నిజమైన దేవుడు. యేసు ప్రభువారు లేకుండా దేవుడే లేడని మనం విశ్వాసం ఉంచేదానికి ప్రభు కార్యాలు చేస్తూ వచ్చాడు. కాబట్టి నువ్వు నేను మన జీవితంలో ఆ శిశువులందరూ కూడా చూసి లోకానికి రాబో మెస్సియా, లోకానికి రాబోయే దేవుని కుమారుడు, లోకరక్షకుడు, యూదుల రాజు అని చెప్పి యేసు క్రీస్తు ప్రభువునందు వారి విశ్వాసం ఉంచారు. దేవుని కుమారుడుగా వారు అంగీకరించారు. లోకానికి రాబోయే మెస్సియాగా వారు అంగీకరించారు. కాబట్టి నువ్వు నేను మన జీవితంలో యేసు ప్రభువారిని మనం అంగీకరించాలా. అప్పుడు కనాను పెళ్లి విందులో చేసినటువంటి అద్భుతాలు మన గృహాల్లో కూడా మన ప్రభువు చేస్తాడు. ప్రభు పక్షపాతి కాడు, ఒకరినొకలాగా ఒకరినొకలాగా చూసేవాడు కాదు. వారింట్లో చేసిన దేవుడు మన ఇంట్లో చేస్తాడు. మనం విశ్వాసం ఉంచాలా. ఈ కొన్ని మాటలతో మనల్ని, మన కుటుంబాలని దేవుడు దీవించునుగాక. యూట్యూబ్లో వింటున్నటువంటి విశ్వాసులను కూడా దేవుడు దీవించునుగాక. ప్రేమగల తండ్రి యేసయ్య, వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. మా కుటుంబాలను దీవించి ఆశీర్వదించండి నాయన. యూట్యూబ్లో వింటున్నటువంటి బిడ్డల కుటుంబాలను దీవించండి. మా అందరికి మంచి ఆరోగ్యాలు, దీర్ఘాయుష్ ఇవ్వండి. మరణాలు, రోగాలు దూరపరచండి నాయన. రెండు వేల ఇరవై ఐదులో సంపూర్ణ ఆరోగ్యం, దీర్ఘాయుష్ అనుగ్రహించండి. మా పంటలు, మా పొలాలు నా తండ్రి ప్రభ, మా సేవా జీవితాలు, మా ఉద్యోగాలు నా తండ్రి, మా చేతి పనులన్నీ దీవించండి. ప్రతి ఒక్క గృహములో నీ ఆశీర్వాదం నిండారులుగా దయచేయండి నాయన. ఆనాడు పెళ్ళి కనాను పెళ్లి విందులో నీళ్లను ద్రాక్షారసంగా చేసి నీ భయ నీ మహిమను బయలుపరుస్తూ వచ్చావు. వారు ఎంతో కష్టములు ఉండగా నీ సహాయాన్ని అందించావు. ఏ బిడ్డ కష్టములు ఉన్నాడో, అక్రతలు ఉన్నాడో మీరు అక్రతలన్నీ తీర్చమని ప్రభు అయిన యేసయ్య నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. Amen, amen, amen. Praise Lord, praise Lord, praise Lord. దేవుడికి మహిమ కలుగునుగాక, మనకు మేలు కలుగునుగాక, సాతానుకి అపజయం కలిగి నరకానికి పోవునుగాక.